హల్లెలూయా. దేవుని నామమును బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. దైవ జనాంగమా, అందరు కుశలమేనా? బాగున్నారా? అందరు ఆనందంగా ఉన్నారా? ప్రభులో ఉంటే ఆనందం వేరండి. హృదయాల పాపాలు ఉంచుకొని, లేనిపోని కక్ష క్రోధాలు ఉంచుకొని, ఏ సహింప వలవి కాని కొన్ని హృదయం ఉంచుకుంటే నువ్వు దేవుని యందు ఆనందించలేవు, దేవుని యందు సంతోషించలేవండి. ఇవన్నీ ఏమి లేకుండా హృదయాన్ని చక్కగా దేవునికి అప్పగించుకొని నువ్వు కలవరం లేకుండా చక్కగా ఉంటే ఆ లైఫ్ వేరమ్మా, ఆ జీవితమే వేరు. అలా నువ్వు జీవించగలిగితే ఎంత బాగుంటది. యేసు ప్రభుని నమ్మేమంటే కక్షలు, క్రోధము, గొడవలు, దెబ్బలాట్లు, తన్లాట్లు, అసూయ, ఈ లోపల ఉన్నవన్నీ బయట తోలేస్తే దైవ ప్రేమ నీ హృదయంలో మెండుగా ఉంటే ఆ జీవితం వేరమ్మా. గమనిస్తున్నారా? ఇక్కడ ఒక సంఘం ఉంది బైబిల్లో, కొరింథీ సంఘం అనేది. తొమ్మిది కృపావరాలు పొందుకున్నారు. కానీ సంఘంలో పాపం ఉంది, ఆ సంఘంలో కక్షలు ఉన్నాయి, క్రోధం ఉంది, విమతాలు భేదాలు ఉన్నాయి. ఒకరి మీద ఒకరు అనుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, తన్నుకుంటున్నారు, వ్యభిచారం చేస్తున్నారు, ఓ భయంకరమైనవి ఉన్నాయండి. ఇవన్నీ చేసి బోధించి పౌలు గారు కొన్ని సంఘానికి కొన్ని మాటలు రాశాడు. ఎంత బాగుంటాయో ఆ మాట. మీరు మొదటి అధ్యాయం చదివితే పదవచనంలో అక్కడేమో కక్షలు, క్రోధాలు, దెబ్బలాట, తండ్లాట్లు కనబడుతుంది. ఇలా వద్దు అని ఆయన చెప్తాడు, మొత్తుకుంటాడు. మరి దేవుని నమ్మేమని దానికి రూప ప్రూఫ్ ఏంటండి? ప్రభుని నమ్ముకున్నారా? దేవుళ్ళకి వచ్చారా? మరి వస్తే కక్షలు ఎందుకండి? గొడవలు ఎందుకంటే, అసూయ ఎందుకండి? ప్రేమించగలుగుతున్నావా? నిన్ను వాళ్ళు నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు యేసయ్య. ప్రేమించగలుగుతున్నావా? కొంతమంది ప్రేమించలేరు, తల్లిదండ్రులు ప్రేమించలేరు, అక్క చెల్లెలు ప్రేమించుకోరు, అన్నదమ్ములు ప్రేమించుకోరు, సంఘములు ఒకరొకరు ప్రేమించుకోరు. పౌలు గారు పదమూడు అధ్యాయం అంత ప్రేమతో రాసి కింద ఒక మాట రాశాడండి ఆయన. ఒకటో కొరింథీ పదమూడు అధ్యాయం పదమూడు వచనం చదవండి, విందాం. ఎంత బాగున్నాయి మాటలు.
కాగా విశ్వాసము,
కాగా చూసారా, నీకు విశ్వాసం కదా, నువ్వు విశ్వాసేనా? విశ్వాసమును, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడును నిలుచును.
నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే.
వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. దేవుని బిడ్డ విన్నావా? విశ్వాసమును, నిరీక్షణను, రెండోది ప్రేమట. మరి వీటిలో శ్రేష్టమైనది ప్రేమ. నీకు విశ్వాసం ఉంటే ఉండొచ్చు, నిరీక్షణ అయితే ఉంటే ఉండొచ్చు, ప్రేమ ఉందా? ప్రేమించగలుగుతున్నావా? ఇక పగ పెంచుకుంటున్నావా? ఏమండి, యేసు ప్రభులో ఉంటే పగకు చోటు లేదు.
ఏమంటే పొడుచుకోవడానికి చోటు లేదు, తన్నుకోవడానికి చోటు లేదు, ఆయన ప్రేమామయుడు. ఇవన్నీ పోయి కదా ప్రభు దగ్గర రావాలి. బాప్తిసాలు తీసుకున్నారు, రక్షించబడ్డారు, ఆత్మచేత నింపబడ్డారు. ఈయన మీకు కలిగిన వాటిలో ఇక ఆశ కోస్తా కానుకలు అర్పణిస్తున్నారు, కానీ హృదయంలో ప్రేమ ఉండట్లేదు. సరైన ప్రేమ ఎందుకు ఉండటం లేదు? యేసు ప్రభు ప్రేమామయుడు కదా, ప్రేమ స్వరూపి కదా, ప్రేమ గల వాడు కదా. ఆలోచిస్తున్నారమ్మా, ప్రేమించండి. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ అన్నాడు. వీటిలో శ్రేష్టమైనది ప్రేమ. ప్రేమ ద్వారా సువార్త, ప్రేమ ద్వారా రక్షణ, ప్రేమ ద్వారా మాత్రమే హెచ్చరిక. ఇవన్నీ చేసేటప్పుడు వాళ్ళు బాగుంటారండి. ప్రేమించగలుగుతున్నావా? బిడ్డల్ని తిట్టబాకండి, ప్రేమించండి. ఏమండి, తప్పులు చేస్తారు చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి తెలియదు. ప్రేమ ద్వారా ప్రభువును నడిపించండి. తెలుసో తెలియక కొన్నిసార్లు పొరపాట్లు జరుగుతాయి, తప్పులు జరుగుతాయి. ఒకప్పుడు ఆ స్టేజ్ నుంచి మనం కూడా వచ్చాం కదా, ఆ పొరపాట్లు ఆ తప్పులు మనం కూడా చేసామండి. ప్రేమట దోషములను కప్పివేస్తుంది. అలే తప్పు చేసినా కూడా క్షమించవలసిన మనసు నీకు ఉండాలండి. మన దేవుడు క్షమించడానికి సిద్ధమైన మనసు గలవాడు. ఎప్పుడైతే క్షమించేశాడో ప్రేమ హృదయం నిండా ఉంటది. కాబట్టి ప్రేమ కలిగి జీవించండి. ప్రేమకర్, ప్రేమవతి అని పేర్లు అయితే ఉన్నాయి, పేరుకు తగ్గట్టు జీవితాలు కూడా ఉండాలి కదండి. ప్రేమామయుడైన యేసయ్య నమ్మాం కాబట్టి దేవుని బిడ్డలారా ప్రేమించండి. అప్పుడు నువ్వు ఆత్మ పొందేవు, దేవుని బిడ్డగా రుజువు అవుతుంది, ప్రూఫ్ అవుతుంది. ఇక లేనిపోని కక్షలు హృదయం నిండా పెట్టేసుకొని మేము ప్రేమిస్తున్నామంటే నీ మాటలు తెలిసిపోతాయి, నీ తీరు నీ పద్ధతి తెలిసిపోతుంది. కాబట్టి ఇలాంటి ప్రేమలు ఏసై తెలిసిపోద్ది. ఏసైకే కాదు, నిజమైన ఆత్మీయులకి కూడా తెలిసిపోతూ ఉంటుంది. కాబట్టి గ్రహించి ప్రేమ కలిగి జీవించడానికి ఇష్టపడండి. ఆ ప్రేమతోనే ముందుకెళ్ళండి. అప్పుడు మీ కుటుంబాలు కట్టబడతాయి, బంధాలు ఏర్పడతాయి, కుటుంబాలంతా ఏకమవుతారు. ఈరోజు ఏమండి, ప్రేమలు పోయాయండి, కుటుంబాలు పోయాయండి. ఏమండి, ఎవరు సొంతో తెలియట్లేదండి. కాబట్టి ప్రేమించండి, ప్రేమ కలిగి జీవించండి. ప్రేమాభయుడైన యేసు ప్రభుని హృదయం నిండా ఉంచుకోండి. అలాంటి కృప దేవుడు మీకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దామా? ప్రభానికి వందనాలు. ఇదిగో సంఘానికి ప్రేమించే మనసు వారికి దయచేయండి, అర్థం చేసుకునే మనసు వారికి దయచేయండి. తండ్రి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నారు తండ్రి. పొరుగు వారిని ప్రేమించాలి, దేవ కుటుంబంలో ఉన్న వారిని ప్రేమించండి, తల్లిదండ్రులు ప్రేమించండి, బిడ్డలు బిడ్డల్ని ప్రేమించాలి, ద్వేషించే వారిని కూడా ప్రేమించండి, మనసు బిడ్డలకు దయచేయండి. కొరింథీ పత్రిక పదమూడు అధ్యాయంలో ప్రేమ గురించి రాసిన లెటర్ ప్రభాది నాయన. తండ్రి నీకు వందనాలయ్యా. ఆత్మ ఉండొచ్చు, విశ్వాసం ఉండొచ్చు, భాషలు ఉండొచ్చు, వరాలు ఉండొచ్చు, ఫలాలు ఉండొచ్చు నాయన. ప్రేమ లేకపోతే నేను వ్యర్థుడని పౌలు చెప్పాడు. అటు ప్రేమ కలిగి జీవించడం సంఘ బిడ్డలకు నేర్పండి, దైవ బిడ్డలకి నేర్పండి. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. యేసయ్య నామమున తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు దీవించును గాక.